మండలంలోని మంగళం గ్రామ పంచాయతీ జడిగుట్లపల్లెకి చెందిన శివశక్తి పొదుపు సంఘం సభ్యులు బుధవారం పట్టణంలోని శక్తి కార్యాలయం వద్ద మహిళలు ధర్నా చేశారు. వివరాలు ఇలా ఉన్నాయి. పంచాయతీకి చెందిన సంఘమిత్ర మహిళలు పొదుపు చేసిన సుమారు ముప్పై లక్షల రూపాయలను ఖాతాలో జమ చేయకుండా స్వాహా చేశారని మహిళలు ఆరోపిస్తూ నినాదాలు చేశారు. గత నెల పదమూడున జరిగిన సమావేశంలో ఏపీఎం కృష్ణప్ప సమక్షంలో పదిహేను మంది మహిళలకు చెందిన డబ్బులు వాడుకున్నట్లు సంఘమిత్ర అంగీకరించిందని, కానీ రెండు నెలలుగా గడుస్తున్నా చెల్లించకపోవడంతో సంఘ మహిళలు అప్పులు తీర్చలేక వడ్డీలు చెల్లించలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై తక్షణం చర్యలు తీసుకుని సంఘమిత్ర స్వాహా చేసిన ముప్పై లక్షల రూపాయలు వసూలు చేయించాలని డిమాండ్ చేశారు.
లక్ష్మీదేవి సంఘమిత్ర మంగళం బీఓ టూ.
లక్ష్మీదేవి సంఘమిత్ర లక్ష్మీదేవి ఈవో టూ మంగళం ఈవో టూ ఆమె ఎత్తుకొనింది. ఆమె ఎత్తుకొని మళ్ళీ ఆమె చెప్పింది, నేను పొరపాట్లో ఏదో చేసేసినాను, నేను కట్టాలి, నీకు ఏ ఇబ్బంది పెట్టను అని చెప్పింది. సరే అని చెప్పేసి సంవత్సరం అయింది. అప్పటి నుంచి అడుగుతానే ఉన్నా, వాళ్ళ ఇంటికాడికి పోతే పోండి మా అంటుందే గానీ కడతాను అని ఒక మాట కూడా చెప్పలేదు. పోలీస్ స్టేషన్ కాడికి పోయినా ఆడా కడతాం లేదు చెప్పినారు. వీటికి వచ్చినా సంవత్సరం అయింది, ఇంతవరకు రూపాయి కూడా కట్టలేదు. ఇప్పుడు అడిగితే కట్టమని వాళ్ళ కొడుకులు అంటున్నారు నాకు.
నా పేరు హేమలత, మాది పుంగనూరు మండలము, మంగళం వివో టూ గ్రామ పంచాయతీ. సంఘమిత్ర ఎస్సీ లోన్ డబ్బులు గ్రూప్ లో తెలియకుండానే ఆయమ్మ నా అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి ఆయమ్మ ఆయమ్మ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి తీసుకొని తినేసింది యాభై వేలు. దీనివల్ల మేము సంవత్సరం నుంచి తిరుగుతా ఉన్నాం సార్. ఆఫీస్ కాడికి, వెలుగు ఆఫీస్ కాడికి, స్టేషన్ దగ్గరికి అందరితో తిరుగుతా ఉన్నాము. కానీ పోలీస్ పీసీలు చర్య తీసుకోవడం లేదు. పీడీ గారు వచ్చి మాకు ఇక్కడ సంఘమిత్రాన్ని చర్చించి మాకు న్యాయం చేయాలని కోరుతూ మేము విలేకరుని కోరుకుంటున్నాం.
ఒక నిమిషం మా.
మాది జట్టుగుండ్లపల్లి గ్రామము, మంగళం బీఓటు గ్రామ పంచాయతీ.
ఉండుకా.
లక్ష్మీదేవి అని సంఘమిత్ర శివశక్తి ఎస్హెచ్జి గ్రూప్ లో నుంచి ఎస్సీ లోన్ డబ్బులు సభ్యులకు తెలియకుండానే అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని ఆయమ్మ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టుకుని యాభై వేలు తీసుకొని తినేసింది. సంవత్సరం కాలం నుంచి మేము ఆఫీస్ కాడికి, స్టేషన్ దగ్గర తిరుగుతున్నాము. కానీ ఎవరు కానీ స్పందించడం లేదు. వాళ్ళ కొడుకులు వచ్చి మేము కడతామని ఒప్పుకున్నారు. కానీ అక్టోబర్ నెలలో మేము స్టేషన్ కాడ కంప్లైంట్ ఇచ్చి నెల పది రోజులు టైం ఇచ్చినాము. కానీ ఇప్పుడు డిసెంబర్ నెల కట్టడం లేదు. సంఘమిత్రాన్ని ఇక్కడికి రప్పించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ విలేకరులకు చెప్పుకుంటున్నాము.
నా పేరు లక్ష్మీదేవి, పుంగనూరు మండలం, చిత్తూరు జిల్లా, మంగళం పంచాయతీకి చెందిన జట్టుగుండ్లపల్లి అనే గ్రామంలో నివసిస్తున్నాం సార్. మేము మా గ్రూప్ లో సంఘమిత్ర లక్ష్మీదేవమ్మ శివశక్తి గ్రూప్ లో మనిషి ఎస్సీ లోన్ సంబంధించి మనిషి మీద యాభై వేలు ఎత్తుకొని మేము కట్టేసినా కానీ మేము కట్టినట్టు మాకు ప్రూఫ్ ఇవ్వకుండా ఆమె తినేసి మమ్మల్ని సంవత్సరం నుంచి పీడిస్తాం సార్. మేము వెలుగు ఆఫీస్ దగ్గరకు వచ్చినాము, ఆడ మాట్లాడినాము, ఆడ వాళ్ళు మాకేం న్యాయం చేయలేదు. స్టేషన్ దగ్గరకు పోయినాము, రెండు మూడు సార్లు పోయినాం సార్ స్టేషన్ దగ్గరికి, మాకు న్యాయం జరగలేదు. ఇదంతా కాదని మేము మళ్ళా వెలుగు ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆమెను కట్టమని అడిగితే వాళ్ళ కొడుకులు కన్నా వచ్చి కడతామని చెప్పి ఇప్పుడు మళ్ళా లాస్ట్ కి మేము కట్టము అనేస్తున్నారు సార్. అందుకే మేము మీ దంకా వచ్చి మిమ్మల్ని మాకు ఎట్లో ఒకట్లా మా డబ్బు మాకు రిటర్న్ కట్టేయాలని మేము అడుగుతుంటాం సార్.
పుంగనూరు మండలం మంగళం బీగోటు గ్రామ పంచాయతీ సంఘమిత్ర అనే లక్ష్మీదేవి అనే సంఘమిత్ర లక్ష్మీదేవి మాకు ఎస్ శివశక్తి గ్రూప్ నుంచి ఎస్సీ లోన్ డబ్బులు ఒక అమ్మాయి డబ్బులు తెలియకుండానే వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి ఆ అమ్మ అకౌంట్ ట్రాన్స్ఫర్ పెట్టి తీసుకుంది. ఒక అమ్మాయి డబ్బులు కట్టేసిన రికవరీ చేసేసిన రికవరీ చేయలేదు. కట్టేసిన డబ్బులు కట్టినట్టు చూపిస్తాంది. ఆడిట్ గ్రేడ్లు అది ఇది అని చెప్పి లెక్కలు చూపిస్తాంది. డిసెంబర్ ఇప్పుడు సంవత్సరం నుంచి మేము తెలుగు ఆఫీస్ కాడికి పోలీస్ దగ్గర రెండు సార్లు తిరిగిరాము, కానీ పీసీలు కూడా ఏమీ పట్టించుకోలేదు. మాదిగా సంబంధము ఏపీఎం సీసీ వాళ్ళ పాత సీసీలు ఏపీఎం అందరినీ రప్పించి సంఘమిత్రాన్ని రప్పించి ఆ లోన్ డబ్బులు మాకు రికవరీ చేయాలని ఎస్సీ లోన్ డబ్బులు సిఐఎఫ్ డబ్బులు లక్ష రూపాయలు మా గ్రూప్ పేరు మీద మాకు తెలియకుండానే అప్లికేషన్ పేరు మీద లక్ష రూపాయలు అప్పు ఉంది. అది మొత్తం డబ్బులు రికవరీ చేయాలని కోరుతూ పీడీ గారిని కోరుకుంటూ మీకు చెప్పుకుంటున్నాము.
కంగానెల్లూరులో ఏడున్నర లక్ష ఉన్నతి డబ్బులు
ఏడు పాయింట్ ఐదు లక్షలు ఉన్నతి డబ్బులు.
ఉన్నతి డబ్బులు ఓవర్ డ్యూ ఉన్నదని ఆన్లైన్ ద్వారా తెలిసింది. సభ్యులు సభ్యులు కూడా సభ్యులను అడగగా లక్ష్మీదేవమ్మ ముందున్నటువంటి సభ్యులు అవకతవకలు పాల్పడినారని తెలపడం జరిగింది. తదుపరి ఆ తదుపరి ఆదేశ పీడీ గారి ఆదేశాల ప్రకారం కూడా పీడీ గారి దృష్టి కూడా పోయింది.
ముందున్న సభ్యులు ఏ ఏం చేసినారు సార్? ఏం చేసినారా లేకపోతే ఏం ఉంటారు?
కంగానెల్లూరులో కంగానెల్లూరులో ఏడు పాయింట్ ఐదు లక్షలు ఉన్నతి డబ్బులు ఓవర్ డ్యూ ఉన్నదని ఆన్లైన్ ద్వారా తెలిసింది.
ఉమ్, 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 ఉమ్.
సభ్యులను అడగ్గా సంఘమిత్ర లక్ష్మీదేవమ్మ ముందున్న సభ్యులు
ముందున్న స్టాఫు
ముందున్న సిబ్బంది వెలుగు సిబ్బంది
ముందున్న ముందున్న సిబ్బంది మీద చెప్పడం జరిగింది.
మీద చెప్పడం
లక్ష్మీదేవమ్మ కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ తర్వాత ఆ సిబ్బంది వచ్చిన తర్వాత సిబ్బంది పీడీ గారి దృష్టికి తీసుకొని పై వారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది.
విషయాలను
సభ్యులు కూడా వచ్చింది పీడీ దగ్గరికి. మళ్ళా వాళ్ళు ముందున్న సిబ్బంది కూడా ముందున్న సిబ్బంది కూడా ఇప్పుడు సిబ్బంది కూడా వచ్చి ఆ రోజు లెక్కలు కూడా తేల్చడం జరిగింది.
ఇక్కడ పనిచేసిన పని చేసిన ఇక్కడ పనిచేసిన ఏపీఎమ్మా sir, A P M Ravi sir వచ్చినారా సార్?
లక్ష్మీదేవమ్మ కూడా ఒక నెల రెండు మూడు A P M Ravi నాగరత్న వచ్చినారు.
వచ్చినారా? నాగరత్న వచ్చి లెక్కలు లెక్కలు తెరిచి
లెక్కలు తేల్చి రెండు నెలలు చెప్పిందిలే కదా, ఒక నెలనా రెండు ఒక నెలనా ఒక నెలలో కొద్దిగా ఇంకొక నెలలో కొద్దిగా కడతామని చెప్పడం జరిగింది.
రెండు.
కానీ ఇంతవరకు కట్టని దానివల్ల కట్టని దానివల్ల రెండు నెలలు గడిచినా కానీ ఇప్పుడు కట్టలేదు. లక్ష్మీదేవమ్మను పిలిపించినా పిలిపించడం జరిగింది. సిసి వసంత సిసి వసంత నేను పిలిపించడం జరిగింది. అయినా ఆమె ఏం చెప్తా ఉందంటే ఇంకా లెక్కలు తేల్చల్లా ముందు స్టాఫ్ వచ్చి అని ఆమె రకరకాలుగా వేరే వేరే విధంగా మా చెప్తా అందరూ చెప్పింది. అంతే ఆమె కూడా వచ్చింది మొన్న పిలిపించిన
ఇతర ఇతర కారణాలు చెప్పి తప్పించుకోవడం జరుగుతుంది.
రకరకాల కారణాలతో మీ ముందున్న స్టాఫ్ మళ్ళీ రావాలా?